ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ జనరేషన్లో చాలామంది భార్యలను భర్తలు, భర్తలను భార్యలు పే పేరు పెట్టి పిలవడం అనేది జరుగుతుంది. పూర్వకాలంలో భర్తలను భార్యలు కానీ, భార్యలు భర్తలు కానీ పేర్లు పెట్టి పిలుచుకునే వాళ్ళు కాదు. ఎందుకంటే చాలా వరకు మగవాళ్ళ వయసు పెద్దగా ఉంటుంది కాబట్టి, ఆడవాళ్ళ వయసు అనేది చిన్నగా ఉంటుంది కాబట్టి, ఆడవాళ్ళు పెద్ద మగవాళ్ళని పేరు పెట్టి పిలవడం అనేది సమాజంలో అది చాలా తక్కువ స్థాయిలో భర్తను సూచించినట్టు ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళు ఎక్కువగా పేరు పెట్టి పిలవడం అనేది జరిగేది కాదు. మగవాళ్ళు కూడా స్త్రీలని ఎక్కువగా పేరు పెట్టి పిలవడం అనేది ఉండేది కాదు. ఎందుకంటే సమాజంలో దాన్ని అగౌరవపరిచినట్టుగా భావించే వాళ్ళు. కానీ ఈ జనరేషన్లో విద్య అనేది ప్రాచుర్యం పొందిన తర్వాత, సమానతా భావాలు అనేది ప్రాచుర్యంలోకి వచ్చిన తర్వాత, ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ అనేది చూడటం అనేది నాగరికత పెరిగే కొద్దీ చాలా వరకు తగ్గిపోయింది. కాబట్టి ఒకరినొకరు పేరు పెట్టి పిలవడమా, వేరే విధంగా పిలవడమా అనేది సమాజంలో మర్యాదను అనేది సూచిస్తుంది. భార్యాభర్తల మధ్య భార్యాభర్తల మధ్య ఎటువంటి భావన ఉన్నా కూడా సమాజంలో వ్యక్తపరిచే సమయానికి వచ్చేసరికి బా సొసైటీలో ఎక్కువగా భర్తకు భార్య విలువనిస్తూ ఉంటాడు, భార్య కూడా భర్తకు విలువనిస్తూ ఉంటుంది. దీనికి సూచనగా పూర్వకాలంలో పేరు పెట్టి పిలవడం అనేది ఉండేది కాదు. స్వస్తి.